తెలంగాణ ఆడపడుచులకు అతిపెద్ద పండుగ బతుకమ్మ. ఎంగిలి పువ్వుతో మొదలుకొని సద్దుల బతుకమ్మతో ముగిసే 9 రోజుల బతుకమ్మ ఆటపాటలు, గౌరమ్మ పూజలు మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దంగా నిలుస్తాయి. మిర్యాలగూడ పట్టణంలోని రెడ్డి కాలనీలో గల ప్రగతి ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో బతుకమ్మ సంబరాలను విద్యార్థినులు ఆనందోత్సాహాలతో ఘనంగా జరుపుకున్నారు. చక్కగా ముస్తాబై తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి ఆడిపాడారు. విద్యార్థినులతో పాటు వారి తల్లులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కలిసి బతుకమ్మ పాటలకు నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ మల్లు రవీందర్ రెడ్డి, ప్రిన్సిపాల్ మల్లు శేఖర్ రెడ్డిలు మాట్లాడుతూ పూల పండుగగా బతుకమ్మ ప్రసిద్ధికెక్కిందన్నారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ముందు తరాలకు చేరవేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి జరపవలసిన అవసరం ఉందన్నారు. మానవుని జీవితం ప్రకృతితో ముడిపడి ఉందన్న నిజాన్ని గ్రహించి పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలని సూచించారు. తమ పాఠశాలలో బతుకమ్మ వేడుకలను ప్రతి ఏటా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. కార్యక్రమాలను పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మందడి రవీందర్ రెడ్డి, విద్యాసాగర్, రమేష్, జె రవీందర్ రెడ్డి, వహీదా, ఖైరునీసా పర్యవేక్షించారు.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో మా బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో రమ ఉయ్యాలో మా సిట్టి గౌరమ్మకు ఉయ్యాలో, ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో మా బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో రమ ఉయ్యాలో మా సిట్టి గౌరమ్మకు ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో మా సిట్టి గౌరమ్మ ఉయ్యాలో, ఊగు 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 ఊగరావే తల్లి ఉయ్యాలో, ఎన్నెల ఎలుగుల ఉయ్యాలో, ఆడి పాడరావే ఉయ్యాలో, గాజుల సప్పట్ల ఉయ్యాలో, ఊగరావే తల్లి ఉయ్యాలో, ఎన్నెల ఎలుగుల ఉయ్యాలో, ఆడి పాడరావే ఉయ్యాలో, గాజుల సప్పట్ల ఉయ్యాలో, ఉయ్యాల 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 ఉయ్యాలో మా బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఉయ్యాలో రమ ఉయ్యాలో మా సిట్టి గౌరమ్మకు ఉయ్యాలో. తంగెడు గునుగు సీతమ్మ పువ్వులు కొప్పును చేరు తన్నాయో, గౌరమ్మ కొప్పు చేరు తన్నాయో, ఉయ్యాలో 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 రామ ఉయ్యాలో, కట్ల తామర చామంతి పూలు జడ బిల్లైతాయన్నాయో, కొప్పు పిల్లనైతానన్నాయో, ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో.
ఒకేసి పువ్వేసి సందమామ, మొక్కజొన్నలాయ సందమామ.
మూడేసి సందమామ, శివుడు రాకపాయ సందమామ. మూడేసి పూలేసి సందమామ, మూడు జాములయ సందమామ. మూడేసి పూలేసి సందమామ, మూడు జాములయ సందమామ. చెట్లల్ల సందమామ, గోడ పెట్టవాయ సందమామ.
ఉయ్యాలో పెద్దకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, పెద్దకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరమాస ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాత వడ్డ గుళ్ళు.
Next eighth class. Next eighth. 10th class girls can add into this song.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, పూలు చేరి నీ చీరలాగా మారి, ఆడి బిడ్డలాగా
Manojna, very good. Mahalakshmi. Someshwari. Soumya, 10th class. Pranitha. I request our correspondent sir and principal sir to social sir.
English Dharmendra sir, social Ravindra sir. Wow, what an electric performance! Ninth class girl, add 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 ఇక్కడ రండి.
Requested town people, requested town people and my dear parents, ఈరోజు ప్రగతి స్కూల్లో బతుకమ్మ సంబరాలు ఎందుకు చేసుకుంటున్నామంటే, అసలు చిన్నప్పటి నుంచి మాకిద్దరికి బతుకమ్మ అంటే చాలా ఇష్టం. కానీ చిన్నతనంలో ఆ బతుకమ్మ 10 సంవత్సరాల వరకు, 10th class వరకు మేము చాలా ఇంట్రెస్ట్తోనే మేము కూడా పార్టిసిపేట్ అయ్యేది. కానీ గ్యాప్ వచ్చి సిటీలు టౌన్లు పెరగటం వల్ల కొద్దిగా దాన్ని ఇంపార్టెన్స్ తగ్గి మేము కూడా దాన్ని తగ్గించాము. కానీ మన స్కూల్లో, ప్రగతి స్కూల్లో ఇక పిల్లలతోని ఈ ట్రెడిషన్ కొనసాగిద్దామని ఈరోజు గర్ల్స్ చాలా వండర్ఫుల్గా పర్ఫార్మ్ చేశారు. నిజంగా హ్యాట్సాప్ అందరు టీచర్స్కు మరియు పార్టిసిపేట్ అయిన పిల్లలకు అందరికీ, మరియు ముఖ్యంగా మీడియా పేరెంట్స్, స్టూడెంట్స్ పేరెంట్స్కు, మీడియాకు అండ్ పార్టిసిపేట్ అండ్ ఎంకరేజ్ చేసిన అందరికీ, ముఖ్యంగా మెయిన్గా గర్ల్స్ ఒక ఇంట్రెస్ట్ మేము కండక్ట్ చేయడం జరిగింది. Thanks.